హాయ్ ఫ్రెండ్స్, ఊరు నుంచి మా వాళ్ళు తెచ్చారు పనసపండు. కానీ ప్రతిసారి 20 కిలోల పైనే ఉంటుండే, ఈసారి కొంచెం చిన్నది వచ్చింది. 3 రోజులు మగ్గేసినాము. మగ్గేసిన తర్వాత ఈరోజు టేస్ట్ చేద్దామని కొట్టా. సౌండ్ డొల్లా సౌండ్ వస్తే మక్కినట్టు, గట్టిగా సౌండ్ వస్తే మక్కినట్టు. సౌండ్ మక్కినట్టే వచ్చింది. కోద్దాము, కోసేటప్పుడు కూడా వీడియో పెడదాం అనుకున్నా, కానీ మా మమ్మీ సర్ప్రైజ్ చేద్దామని నేను పడుకున్నా. లేసేసరికి సర్ప్రైజ్ చేద్దామని తనే కోసేసింది పాపం ఒక్కతే. చిన్నపాటి యుద్ధమే చేసింది అనుకోండి పనస పండుతోని. కోసే ముందు చేతిలో నూనె పెట్టుకోవాలండోయ్, లేదంటే వాష్ చేసుకోలేక చస్తాము. కొన్ని వెళ్ళినాయి ఈసారి చిన్న భోగనేడు. చాలా ఇష్టం నాకైతే. కొంతమంది వాసన వస్తుందని తినరు, కానీ ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయి. విటమిన్ ఏ, సి ఉంటాయి, ఫాస్ఫరస్ ఇవన్నీ పుష్కలంగా ఉంటాయి. 2 ముక్కలు తిన్నా కడుపు డైజెషన్ మంచిగా అయిపోతుంది. మేమైతే గింజలు గుడాలు చేసుకుంటాము. కొంతమంది కూర వండుకుంటారు, కానీ నాకైతే కూర ఇష్టం ఉండదు. గుడాలు చేసుకుంటాము. వట్టిగా పెంక మీద ఎంచితే పొట్టు వెళ్ళిపోతుంది. పొట్టు వెళ్ళిపోయిన తర్వాత నూనె పోసి ఉప్పు కారం వేసుకుంటే చాలు, పల్లి లెక్కనే అనిపిస్తాయి. మా అమ్మ అయితే చాలా కష్టపడ్డది తీయటానికి.